వైసీపీకి మరో షాక్. ఏపీ పీసీసీ అధ్యక్షురాలు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన గోకుల్ కృష్ణారెడ్డి. ఏపీలో అధికార పార్టీ వైఎస్ఆర్సీపీకి వరుస షాకులు తగులుతున్నాయి వైఎస్ షర్మిలారెడ్డి రూపంలో. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. ఈ క్రమంలోనే నంద్యాల జిల్లాలో వైసీపీకి మరో షాక్ తగిలింది. నంద్యాల జడ్పీటీసీ గోపవరం గోకుల్ కృష్ణారెడ్డి వైసీపీకి రాజీనామా చేశారు. జడ్పీటీసీగా ఈయన గత 10 ఏళ్లుగా తన సేవల్ని అందిస్తున్నారు జిల్లాకి. అనంతరం సోమవారం నాడు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి సమక్షంలో గోకుల్ కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. గోకుల్ కృష్ణారెడ్డికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు షర్మిల. కాంగ్రెస్లో చేరిన అనంతరం నంద్యాల జడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ వైసీపీ కోసం ఎంతో కష్టపడినా గుర్తింపు దక్కలేదన్నారు. పార్టీ కోసం చేసిన సేవలకు కనీసం మర్యాద కూడా లేదని వాపోయారు. వైసీపీ తనపై వైసీపీ విచక్షణారహితంగా ప్రవర్తించినందున పార్టీని వీడుతున్నట్లు తెలిపారు. కాంగ్రెస్లో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. మా సొంత ఇంటికి వచ్చినట్లు ఉంది అని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కష్టపడతాం. పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రాష్ట్ర భవిష్యత్తును నిలిపేందుకు కృషి చేస్తామని వాగ్దానం చేశారు. ఆదివారం వైసీపీని వీడిన ఇద్దరు ఎమ్మెల్యేలు. ఏలూరు జిల్లా చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా ఆదివారం వైసీపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. హైదరాబాద్లోని లోటస్ పాండులో AP PCC chief Shri YS Sharmila Reddy సమక్షంలో ఆయన కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న విషయం తెలిసిందే. పార్టీ కండువా కప్పిన వైఎస్ షర్మిల ఎమ్మెల్యే ఎలిజాను కాంగ్రెస్లోకి సాదరంగా ఆహ్వానించారు. ఎమ్మెల్యే టికెట్ ఖచ్చితంగా ఇస్తామని భరోసా కల్పించారు. చింతలపూడి వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే తనను కాదని కంభం విజయరాజుకు వైసీపీ అధినేత జగన్ టికెట్ కేటాయించారు. దీంతో తీవ్ర అసంతృప్తికి గురైన ఆయన హస్తం గూటికి చేరినట్లు తెలుస్తుంది. నియోజకవర్గంలో స్థానిక రాజకీయాలు తట్టుకోలేకపోయా. సిట్టింగ్ ఎమ్మెల్యేగా నాకు తెలియకుండా కార్యక్రమాలు చేశారు. శిలాఫలకాల మీద నా పేర్లు కూడా తీసేశారు. అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా ఉపయోగం లేదు. నా పార్టీ అనుకుని పనిచేస్తే మోసం చేశారన్న ఆవేదన వ్యక్తం చేశారు. చీపురు పుల్ల కంటే దారుణంగా వాడుకుని వదిలేసే బాపతు జగన్మోహన్ రెడ్డి అని స్పష్టం చేశారు ఆయన. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే వరప్రసాద్ సైతం మార్చి 24న బీజేపీలో చేరారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ ఆయనకు కండువా కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు. తాజా ఎన్నికల్లోనూ వరప్రసాద్ టికెట్ నిరాకరించడంతో ఆయన బీజేపీలో చేరారు. 2014 ఎన్నికల్లో తిరుపతి లోక్సభ స్థానం నుంచి ఆయన వైసీపీ తరఫున ఎంపీగా గెలిచారు వరప్రసాద్. 2019లో గూడూరు నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వరుసగా రెండుసార్లు ఆయనకు అవకాశం ఇచ్చిన జగన్ మూడోసారి మాత్రం టికెట్ ఇవ్వలేదు. దీంతో తీవ్ర అసంతృప్తికి గురైన వరప్రసాద్ పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. నేరుగా ఢిల్లీకి వెళ్లి బీజేపీలో చేరారు.